ఒక రోజే.
ఒక రోజేనా?
రేపు వచ్చేస్తారు. మా లోపల కూడా కానీ వీళ్ళని 50 మందిని పిలుచుకొని పోయింది. మేము ఏదో కోటి పుణ్యం చేసినట్లు మాకు ఆనందంగా ఉండాలి. మాకు వీళ్ళు భక్తి చూసి నాకు కూడా చాలా సంతోషం వేస్తుంది. అక్క జో happy, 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 happy. అందరూ భద్రంగా పోయేసి భద్రంగా రావాలమ్మా. తెల్లారి గుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. 4, 4:30కి వెళ్ళిపోతారు. అందరూ స్నానం చేసి రెడీ అయిపోండి. వచ్చి భోజనం చేసేయండి. మధ్యాహ్నం భోజనం ఖర్చుకి 10,000 ఇస్తాను నా అమ్మ దగ్గర. కడుపు నిండుగా అన్నం తినండి. మేము అన్నం దానం వచ్చి అన్నం పెడతామని చెప్పినాము. ఒక బస్సుకి పెట్టలేము కాబట్టి 10,000 ఇస్తాను.
ఓం శక్తి.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటావూరులో దాదాపు ఒక నెలగా మేము గంగమ్మ తరపున ఫ్రీగా ఓం శక్తి మాల వేసుకుని పిలుచుకొని పోతా ఉన్నాము. దాదాపు ఈ సంవత్సరం 750 మందిని పిలుచుకొని పోయినాము. కానీ 750 మందిని పిలుచుకొని పోయినప్పుడు మాకు సంతోషం లేదు. కానీ వీళ్ళని 50 మందిని పిలుచుకొని పోయింది మేము ఏదో కోటి పుణ్యం చేసినట్లు మాకు ఆనందంగా ఉండాలి. మాకు వీళ్ళు భక్తి చూసి నాకు కూడా చాలా సంతోషం వేస్తుంది. వీళ్ళు ఇంత భక్తిగా ఉంటారని మాకు కూడా తెలియదు. వీళ్ళు ఇంత భక్తిగా ఉండి వీళ్ళు ఓంశక్తి గుడికి మేము వస్తాం సమయం, మేము మాలేసుకొని పోతాం అంటే మాకు చాలా సంతోషమైంది. మా గంగమ్మే పిలుచుకొచ్చింది అనుకునేసి వాళ్ళు వచ్చి అడిగిన వెంటనే మేము ఓకే పోండి అని చెప్పేసినాము. మాకు చాలా మనసు తృప్తిగా ఉంది. ఈ సంవత్సరం మేము వాళ్ళని యాడ మంచి గుడి కింద పిలుచుకొని పోవాలనిపించింది కాబట్టి ఈ సంవత్సరం కాలేదు. వచ్చే సంవత్సరం వాళ్ళని పిలుచుకొని పోతాము. వాళ్ళకి ఏమైనా సాయం కావాలంటే మా గుడి తరపున కూడా మేము ముందుకు పోతాము. వీళ్ళు వచ్చి ఈడ మాల వేసుకొని ఇంత భక్తిగా వీళ్ళు ఉన్న వాళ్ళకు వీళ్ళు బిడ్డల పాప ఆ గంగమ్మ మారమ్మ ఆశీర్వాదం ఎన్నేళ్ళు బాగుండాలనేసి మా గంగమ్మ గుడి తరపున మేము కోరుకుంటాము.
మా ఇల్లు ఉండే శక్తి, మేము కుప్పంలో పెళ్లి చేసుకుని ఉండేది శక్తి. యా పొద్దు కూడా మేము డబ్బులు ఇచ్చి ఖర్చు చేసి కుప్పంలో ఓం శక్తి మాల వేసుకొని పోతాం. ఈ సంవత్సరము మా అయ్య సారు మాల ఫ్రీగా వేసి బస్సులో 50 మందికి ఫ్రీ బస్సులో అన్నం భోజనం ఫ్రీగానే చేసుకొని సార్. ఆ ఓం శక్తి ఎప్పుడునా మా అయ్యకి సహాయంకి బాగానే ఉండాల శక్తి, ఆశీర్వాదం ఉండాల శక్తి.
నిజంగా నువ్వు ఏమని అనుకో, ఇప్పుడే కొత్తగా ప్లాట్ అయి ఉండే కొంతమందికి తెలిసి ఉండేది కాబట్టి ఈ సంవత్సరం ఇట్లా వస్తుంది.
అందులో కూడా
వచ్చే సంవత్సరం ఏడాది ఏడాది నిజంగా దేవుడు ముక్కుదార లేదా నిజంగా దేవుడు ఫస్ట్
గుడి నిండిపోతుంది సార్. గుడి నిండిపోతుంది మా జనాలు.
ఇది మొత్తం 100% చెప్తున్నా.
ఈసారి ఈ తక్కువ జనాలు, వచ్చేసారి గుడి నిండిగా ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, గుడి నిండిపోతుంది. మా జనాలు అట్లా వస్తారు శక్తి.
ఒక దాత ఎదురు వస్తే చిన్న పిల్లలు
నాలుగు ఊరోళ్ళు, వచ్చేసారి 10 ఊరోళ్ళు వస్తారు శక్తి.
మాలేసుకొని పోయినామనుకో, వాళ్ళకి మన ధర్మం గుర్తుంటుంది. మనం చెప్పే విధానం బట్టి గుర్తుంటుంది. అదే ఈ వేరే దేవుడి దగ్గర పోయి చాక్లెట్ ఇచ్చి ఇది ఇచ్చి ఆ చాక్లెట్ కోసం బ్రెయిన్ ఆడుంటుంది, ఓ ఆడపోతే చాక్లెట్ ఇస్తారని. అట్లే మీలాంటి వాళ్ళు ఇంకా సహాయం చేస్తే మా దేవుణ్ణి దర్శించుకొని మా ధర్మాన్ని మేము కూడా పాటించుకుంటాం.
మేము కుప్పం ఉండేది. మేము కుప్పంలో ఎన్నోసారి మాల వేసి ఉంటాం. మాకు ఎవరు అట్లా హెల్ప్ చేయలేదు. మేమే ఖర్చు పెట్టుకొని మేమే పోయి ఉన్నామని చెప్పి మాకు ఎవరు చేయలేదు. మాకు కుప్పం నుంచి కూడా ఈడ రప్పించి మన చైర్మన్ గారు పంపుతూ ఉన్నారు. దానికి మాకు కృతజ్ఞత.
ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం
ఊర్లో ఎవరు కూడా ఇట్లా మాకు ఇట్లా సహాయం చేయలేదు. ఎవరు కూడా కానీ మా ఊర్లో ఇట్లా సహాయం చేయలేదు. ఎవరు ఉండే మాట కూడా చెప్పలేదు.
నెలలుగా కుప్పం నుంచి మాల వేసి ఉన్నారు. మాకు ఎవరు ఇట్లాంటి సాయం చేయలే. వీళ్ళు చేసిండే చైర్మన్ సార్కి నన్రి. మేము ఎందుకంటే నాలుగు ఊరు జనాలు మమ్మల్ని తోడుకొని వచ్చి భోజనం పెట్టి కడుపు నిండా మాకు ఫ్రీ బండి దానం చేసిండేది. మా ఊర్లో ఖర్చు పెట్టాలంటే ఎట్లా 10,000 15,000 పైన అయి ఉండేది. మాకు ఇప్పుడు 5,000లోనే అయిపోయింది స్వామి. మాకు మీకు నన్రి. మేము
తెలుగు అంత వచ్చేది సతి. మేము ఉండేది, మేము తమిళ్లో మాట్లాడతాను, తమిళ్లో మాకు అర్థమవుతుంది సతి. వాళ్ళు సర్పంచ్ అని చెప్తారు, మాకు ఏం తెలీదు సతి. మేము వస్తాం సతి, మామూలుగా మాల వేస్తామని చెప్పా వచ్చాం సతి. ఫ్రీగా వేసి ఉండే సతి. ఎప్పుడు అయితే కూడా వాళ్ళు వీళ్ళే ఉండాలి సతి. అంతే సతి. మాకు చైర్మన్ గా ఉంటే అంతే చాలు సతి.
మేము సంవత్సరం సంవత్సరం ఈడే
సంవత్సరం సంవత్సరం మేము ఈడనే వచ్చేది సతి. కావాలంటే
ఎవరు మాకు ఇలాంటి సాయం మాకు చేయలేదు
సతి. మాకు వచ్చేది సతి. తెలుగు, తమిళ్, தமிழ்லగా சொல்றேன் சதி. வருஷம் வருஷமா இவங்களே இருக்கணும். உங்களுக்கு பதிலா நாங்க வந்துட்டே இருப்போம். இவ்வளோ போதும் சதி. வயிறார சாப்பாடு, சாமி பார்க்கறதுக்கு வழி காமிச்சது சதி. அவ்வளோ போதும் சதி. நன்றி சதி.
అన్నము సైడ్కి.
తినేసి తీసుకోండి. హై, హై. హై.
ఎవరు కొత్త కొత్త?
పడితే రాదు మళ్ళా.
చేయి కింద పెట్టుకో స్వామి. ఆడ పట్టుకో కింద.
మాకు కూడా అట్లే మాల వేసేప్పటికి హెల్ప్ అయిందన్నా. చాలు, చాలు. నా, ఇప్పుడు వీళ్ళకి ఎన్ని రోజులు టూర్ అన్నా?
ఎవరికి? ఒక రోజే.
ఒక రోజేనా?
రేపు వచ్చేస్తారు.
రండి స్వామి. రసం ఉంది.
తినేసి మళ్ళా వేసుకోండి.
రసం ఉంది. వాటర్ కూడా తీసుకోండి.
మా లోపల కూడా కూర్చోండి, ఆడ. లోపలికి వెళ్ళిపోండి, మనిషి పడతారు.
సాంబార్, రసం వద్దు.
తినేసి రా, మళ్ళా తిందువు. తినేసి వచ్చి మళ్ళా వేసుకో.
తినేసి మళ్ళీ రసం.
లేదు.
किधर है क्या?
పోవాలి, పోవాలి.
అందరూ భద్రంగా పోయేసి భద్రంగా రావాలమ్మా. తెల్లారి గుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. 4, 4:30కి వెళ్ళిపోతారు. అందరూ స్నానం చేసి రెడీ అయిపోండి. బాబన్న మీతో వస్తాడు. మీరు అందరూ ఒకే జాగాలో ఉండండి. దర్శనానికి టోకెన్ అన్ని తీసుకొచ్చి అన్న ఇస్తాడు. టోకెనానికి ఇచ్చిన వెంటనే దర్శనానికి పోయేసి అన్నదానం తినేసి బయట వస్తే అన్న రెడీగా ఉంటాడు. బస్సు ఎక్కేసి వచ్చేయండి. మళ్ళీ బీచ్కి పిలుచుకొని పోమంటాను. మళ్ళీ వచ్చేదాకా గుడి చూపించమంట. అందరూ జాగ్రత్తగా పోయేసి జాగ్రత్తగా రండి. వచ్చి భోజనం చేసేయండి. మధ్యాహ్నం భోజనం ఖర్చుకి 10,000 ఇస్తాను నా అమ్మ దగ్గర. కడుపు నిండుగా అన్నం తినండి. మేము అన్నం దానం వచ్చి అన్నం పెడతామని చెప్పినాము. ఒక బస్సుకు పెట్టలేము కాబట్టి 10,000 ఇస్తాను భోజనానికి. మధ్యాహ్నం కడుపు నిండుగా తినేయండి, వస్తుంది, తినండి. మీకు ఏమైనా ప్రాబ్లం అయితే అన్నకి చెప్పండి, నేను అందుబాటులో ఉంటాను. సరేనా? భద్రంగా పోయి భద్రంగా రండి.
ఓం ఓం శక్తియే, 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 ఓం శక్తి, ఓం శక్తి.